తండ్రి ప్రభా, మీ కాపుదల ఉంచడానికి స్తోత్రం యేసయ్య. ఇప్పుడు మనం యాక్షన్తో వాక్యాన్ని నేర్చుకుందాం పిల్లలు. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించెను.
దేవుడు లోకాన్ని ఎంతో దేవుడు లోకమును ఎంతో ప్రేమించును.
Hallelujah.
దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించెను.
Very good. Say once again. Day and night. First day ఏం చేశారు? సెకండ్ డే ఏం చేశారు?
Sky,
sky. ఏం చేశారు? స్కై. థర్డ్ డే ఏం చేశారు?
land, trees, plants,
చెప్పాలి. Land, trees, plants. Fourth day ఏం చేశారు?
sun, moon, stars.
Sun. Fourth day sun, moon, stars చేశారు. సిక్స్త్ డే ఏం చేశారు?
Five, fifth day, birds, birds, fishes,
Sixth day, fifth day, fifth day birds. Sixth day ఏం చేశారు యేసయ్యా?
animals, humans,
humans. ఈ సృష్టిని అంతటిని మొత్తం ఎన్ని రోజుల్లో చేశారు యేసయ్యా?
6 days.
6 days. మనము ఈ లోకాన్ని, ఈ సృష్టిని అంతటిని యేసయ్య.
మీరు అక్కడ చూసి చేయండి, దీన్ని చూసి కాదు అక్కడ.
ఎంత ఇది? జాయ్, క్రాస్, లవ్ రాసాను. ఫస్ట్ ఏ మీరే సోమేశ్వర్, ఫస్ట్ ఫిగర్ ఏంటిది? దీని ఏంటి ఆన్సర్? నువ్వు నీవు ఎగ్జామ్ రాయి. ఫస్ట్ ఏంటి చూడు, అక్కడ వర్డ్స్ ఇచ్చాను చెప్పాలి. Cross, first the cross, second one love, third one fruit, fourth one joy. ఏసైలో కూడా ఏసయ్య సిలువలో మన కోసం మరణించారు కదా. మరణించారు దేనికోసం? నీకు మంచి ప్రేమనివ్వడానికి, నీ జీవితం సంతోషంగా ఉండడానికి, సంతోషంగా ఉన్న నీ జీవితము ఫలభరితంగా ఉండడానికి కదా దేవుడు చేశాడు క్రాస్లో, సిలువలో.